హలో నమస్తే వెల్కమ్ బ్యాక్ టు న్యూస్ నేను ప్రకాశం జిల్లా ముండ్లమూరు మండలం పశువు గల్లు గ్రామంలో మంగళవారం ఎన్టీఆర్ భరోసా పెన్షన్ల పంపిణీ కార్యక్రమంలో మన దర్శి తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి పాల్గొని పేదలకు అందజేశారు వారితో పాటు మండల టీడీపీ అధ్యక్షులు కూరపాటి శ్రీను నాయకులు కార్యకర్తలు అభిమానులు పాల్గొన్నారు అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు అట్లాగే సంక్రాంతి శుభాకాంక్షలు కూడా రేపు ఒకటో తారీఖు వాళ్ళు ఒక రోజు ముందుగానే పెన్షన్ డిస్ట్రిబ్యూషన్ కార్యక్రమం చేపడుతున్నాము రాష్ట్ర వ్యాప్తంగా చంద్రబాబు నాయుడు గారు ఆధ్వర్యంలో కూటమి ప్రభుత్వం ఆధ్వర్యంలో మనం చూస్తూ ఉంటే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చా ప్రజలందరూ ఎంతో సంతోషంగా ఎంతో ప్రశాంతంగా ఉంటున్నారు సంక్షేమం అభివృద్ధి సమపాలలో ఇవ్వగలిగిన ఏకైక వ్యక్తి ఎవరు అంటే గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అట్లాగే కూటమి ప్రభుత్వం సారథ్యంలో చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ గారు మా యువనాయకులు లోకేష్ గారు ఎంతో మంచి పరిపాలన ఇవ్వడానికి నిరంతరం కృషి చేస్తున్నారు ప్రజలందరూ ఎంతో నమ్మకం పెట్టుకుని ఉన్నారు ఒక మంచి పాలన కావాలని ఎట్లయితే అనుకున్నారు అలాంటి పాలనను ప్రజలంతా చూస్తున్నారు ఈ రెండు వేల ఇరవై ఐదు మా దర్శన నియోజకవర్గం ప్రజలందరూ ఆరోగ్యంగా ఎప్పుడు సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను